కార్డు వారికి అతి ముఖ్యమైన ప్రకటన. ఏపీలో ఉన్న పథకాలకు సంబంధించి అన్ని పథకాలకు సంబంధించి మార్పులు చేస్తూ కీలక ఆదేశాలు జారీ. సో రేషన్ కార్డు ఎవరైతే అర్హత ఉండి అన్ని పథకాలు పొందుతున్నారో వారందరికి సంబంధించి ఆ పథకాలన్నీ కూడా మార్పులు చేస్తూ ఇప్పుడే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో పలు సంక్షేమ పథకాల పేర్లను మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే వెలువరించింది. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకి రాగానే తెదేపా హయాంలో అమలైన పథకాల పేర్లు మార్చింది. జగనన్న, వైఎస్ఆర్ పేరుతో అమలు చేసింది. తాజాగా పూర్వపు పేర్లనే మళ్లీ కొనసాగిస్తూ సాంఘిక సంక్షేమ శాఖ జీవో అయితే విడుదల చేసిందనమాట. ఆ మేరకు వెబ్సైట్లు ఇతర చోట్ల కూడా మార్పులు చేయాలని కూడా ఆదేశించింది. అయితే మారిన పథకాలు మనం చూసుకున్నట్లయితే జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన ఇకపై పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ కింద అయితే ఉంటాయి. జగనన్న విదేశీ విద్యా దీవెన అనేది అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా విద్యానిధి కింద అయితే ఉంటుంది. ఇక వైఎస్ఆర్ కళ్యాణమస్తు అనే పథకం చంద్రన్న పెళ్లి కానుక కింద అయితే ఉంటుంది. వైఎస్ఆర్ విద్యోన్నతి అనే పథకం అనేది ఎన్టీఆర్ విద్యోన్నతి కింద అయితే ఉంటుంది. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం అనేది intensives for the civil services examination అని ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది. జీవో అయితే రావడం జరిగిందన్నమాట. మొత్తం పథకాలు అయితే మీరు చూసుకోవచ్చు. జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విదేశీ విద్యా దీవెన, జగనన్న మనకి వైఎస్ఆర్ కళ్యాణ మస్తు, అదేవిధంగా వైఎస్ఆర్ విద్యోన్నతి, అదేవిధంగా జగనన్న సివిల్ సర్వీసెస్ ఇక్కడ పారితోషికం తీసుకొచ్చారు కదా, దానికి సంబంధించి ఈ విధంగా పేర్లు అయితే మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఎప్పుడు వచ్చిందో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.